హాయ్ దోస్తులు, ఎట్లున్నారులా? ఇక గీ వీడియోలో అయితే నేను నా కోసం మా మమ్మీ కొన్న ఐటమ్స్ చూపిస్తున్నా. ఇవి నేను 3 months, 2 months, 3 months, 4 months అట్లా ఉన్నప్పుడు కొన్న ఐటమ్స్. ఇన్ని రోజులు వీడియోలు పెట్టనీకి కుదరలే. ఇక సిక్స్త్ మంత్లో ఏం కొనింది ఏంటి అనేది అవి నెక్స్ట్ వీడియోలో పెడతాము. ఇప్పుడైతే ఈ వీడియోలో ఏమేం కొన్నామో, అవి ఎంతవరకు యూజ్ అయ్యాయో చెప్తాను, చూసి తెలుసుకోండి దోస్తులు. ఇక నాకైతే 3 నెలలు దాటిన తర్వాత నా కోసం కొన్న మొట్టమొదటి యూస్ఫుల్ ఐటమ్ అయితే గీ మినీ ఫ్యాన్. గిది సమ్మర్ కదా అని చెప్పి కొనింది మమ్మీ నా కోసం. ఏటైనా బయట పోయినప్పుడు, లేదంటే ట్రావెల్ చేసినప్పుడు, అటు ఇటు తిరుగుతున్నప్పుడు, బయట వెళ్ళినప్పుడు ఫ్యాన్ ఉండదు కదా, అప్పుడు గాలి కూడా రాకపోతే పిల్లలకి ఇబ్బంది అవుతుందని అలా ఆలోచించి మా మమ్మీ అయితే నా కోసం గీ ఫ్యాన్ కొనింది. ఇక ఇదైతే బాగానే యూజ్ అయింది అనుకోండి. మినీ ఫ్యాన్ ఎట్లా అంటే అట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కార్లో పోయినా యూజ్ అవుతుంది, ఎటైనా పోయినా యూజ్ అవుతుంది. ఇంకా నా కోసం వీళ్ళు బాగానే వాడినారు దీన్ని కొన్నందుకు. గీ ఫ్యాన్ అయితే అమెజాన్లోకించి తీసుకుంది, 800 రూపాయలు ఏమో పడింది. ఇక్కడ నా మీదే ప్రయోగం చేస్తున్నారు. మరి ఇక నా కోసం కొన్నప్పుడు నాకే కదా ట్రై చేస్తారు, అట్లా చెక్ చేస్తున్నారు. సెట్ అయింది. ఇక దీనికి చార్జర్ కూడా వైర్ ఇచ్చారు, మనమే అడాప్టర్కి పెట్టి ఛార్జింగ్ చేసుకోవాలి. దీనికైతే 3 మీద పెట్టుకునే ఆప్షన్ ఉంది, 3 ఫ్యాన్ నెంబర్ మీద పెట్టుకునే ఆప్షన్ ఉంది. ఇక మనం చల్లటి ప్లేస్లో ఉంటే చల్లగా వస్తుంది, వేడి ప్లేస్లో ఉంటే వేడిగా గాలి వస్తుంది. ఇక వాతావరణం బట్టి గాలి వస్తుంది, కానీ గాలి అయితే వస్తుంది. ఇక నాకైతే మంచిగానే అనిపించింది. నా కోసం మా మమ్మీ వాళ్ళు తీసుకున్నందుకు ఇది వాళ్ళకి బాగానే యూజ్ అయిందని అనుకుంటున్నా నేనైతే. ఇక మీరు కూడా మీ పిల్లలకు కొనాలనుకుంటే మరి డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి కొనుక్కోండి. ఇంకా దీని మించి సజెషన్స్ కావాలి అనుకుంటే కూడా మీరు ఒకసారి కామెంట్ చేయండి, మేము లింక్ ఇస్తాం మీకు. ఇగో ఇక చూసిలా, నా మీద పెట్టి చూస్తున్నారు, నా జుట్టు ఎట్లా ఊగుతుందో చూసిండ్రా మళ్ళా. ఇక మంచిగానే ఉంది ఫ్యాన్ అయితే. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి దోస్తులు. ఇక ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టినా కదా ఈ డ్రెస్ మీద, గా వీడియో కోసమే ఒక డ్రెస్ అయితే తీసుకుంది మమ్మీ మీషో నుంచి. ఇక ఇదైతే 120 రూపాయలు 130 రూపాయలకు వచ్చింది, కానీ ఒరిజినల్ ప్రైస్ అయితే 200 పైనే ఉంది. ఇక క్వాలిటీ వైజ్ అయితే మంచిగానే ఉంది, వేసుకుంటే కూడా లుక్స్ బాగానే ఉంది. ఇక ఆ వీడియో కూడా ఇక్కడ ఒకసారి పెడతా, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇక మీషో నుంచి కాబట్టి క్వాలిటీ ఎట్లా వస్తాయేమో అని భయపడకుండ్రి, కొన్ని ప్రోడక్ట్ అయితే మంచిగానే వస్తాయి. మా మమ్మీ కొన్ని ప్రోడక్ట్స్ అయితే మీషో నుంచే తీసుకుంటుంది. ఏ ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలలో కూడా మీకు చెప్పినాం కదా నుల్లా, ప్రైస్ చూసుకుంటే కష్టము, బ్రాండ్ చూసుకుంటే కష్టము, అది మనకి ఎంత యూజ్ అవుతుంది, క్వాలిటీ ఎట్లుందో చూసుకోవాలి. ఇక గీ డ్రెస్ వేసుకున్నాక నేను ఎట్లున్నా అనేది ఒక క్లిప్ అయితే యాడ్ చేస్తున్నా చూడండి. ఈ వీడియో అంటే ఈ డ్రెస్ వేసుకున్న వీడియో ఆల్రెడీ ఛానల్లో షార్ట్ వీడియో పోస్ట్ చేశాను, అది కూడా చూసి ఎలా ఉందో చెప్పండి.
ఇక గిదైతే బేబీ హెల్మెట్. అంటే ఇక పిల్లలు పాకడం స్టార్ట్ చేసినప్పుడు, క్రాల్ చేసేటప్పుడు, కూర్చోవడానికి ట్రై చేసినప్పుడు పడుతూ ఉంటారు కదా, అప్పుడు తలకి దెబ్బ తగలకుండా ఉండడానికి సేఫ్టీ హెల్మెట్. ఇక మమ్మీలు ఎప్పుడు ఆ బేబీని చూస్తూ ఉండలేరు కదా, సెకండ్లో పడిపోతూ ఉంటారు. అందుకని ఈ బేబీ హెల్మెట్ అయితే మమ్మీ నా కోసం ఆర్డర్ చేసి తెప్పించింది. కానీ ఇదైతే నా హెడ్కి సెట్ అవ్వలేదు. అంటే ఈ సైజు అన్నిటికన్నా చిన్న సైజ్ అంట, అయినా సరే సరిపోలేదు, లూజ్ లూజ్గా ఉంది. ఇక దీంతో సేఫ్టీ మాట అటు ఉంచితే దీనివల్ల నేను ఇంకెక్కడ ఎక్కువ దెబ్బలు తగిలించుకుంటాను అని మమ్మీ వెంటనే రిటర్న్ పెట్టి వేరే ఏదైతే హెల్మెట్ ఆర్డర్ చేసింది. ఇక చూడాలి అది ఎట్లా వస్తుందో అని నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తా ఆ హెల్మెట్ కోసం అని చెప్పి. ఇంకా నేను వేసుకున్న తర్వాత ఎలా ఉందనేది చూపిస్తుంది చూడండి. కొంచెం లూజ్ లూజ్గా ఉంది కదా. ఇక ఈ బొమ్మను అయితే నేను ఆడుకోవడానికి ఆర్డర్ చేసింది మా అమ్మమ్మ. ఈ బొమ్మను ఆర్డర్ చేసింది ఏ ముహూర్తంలోనో కానీ దీన్ని నేను ఆడుకోవడం కంటే నన్ను భయపెట్టించడానికే ఎక్కువ వాడుతూ ఉంటారు. ఇక నేను అల్లరి చేసినప్పుడల్లా ఈ బొమ్మకు వార్నింగ్ ఇస్తూ ఉంటారు నాకు ఇవ్వలేక. అప్పుడు నేను సైలెంట్ అయిపోతా. ఇప్పుడు వీడియోలలో చూస్తున్నాం కదా, ట్రెండ్ అవుతుంది, మమ్మీలు పిల్లల్ని ఏమనకుండా పిల్లల పక్కన బొమ్మ పెట్టి బొమ్మను బెదిరిస్తే పిల్లలు చక్కగా అయిపోతారు కదా. ఇక అదే ఫార్ములా నా మీద కూడా ఉపయోగిస్తున్నారు. ఇక ప్రతిసారి వర్కౌట్ అవుతుంది. ఎన్ని రోజులు వర్కౌట్ అవుతుందో చూడాలి. ఇక ఇందులోనైతే చాలా వరకు ప్రోడక్ట్స్ మీషో నుండి ఆర్డర్ చేసి తెప్పించింది మమ్మీ నా కోసం. మీకు ఏదైనా ప్రోడక్ట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు దోస్తులు. Thank you for watching my video. Bye bye.